శ్రావణ మాసంలోని చివరి శుక్రవారం సందర్భంగా శ్రీశైలంలోని భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఘనంగా ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. శ్రీశైలంలోని చంద్రవతి కళ్యాణ మండపంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఆలయ అధికారులు, పూజారులు పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ వ్రతంలో పాల్గొనేందుకు 500 మంది చెంచు ముత్తైదువులు, 1000 మంది సాధారణ మహిళలకు అవకాశం కల్పించారు. వరలక్ష్మి వ్రతంలో పాల్గొనే మహిళలకు పూజా సామాగ్రితో పాటు మొదటిసారిగా చీరను కూడా దేవస్థానమే అందజేసింది. వరలక్ష్మి వ్రతం అనంతరం మహిళలకు శ్రీ స్వామి అమ్మవారి దర్శన ఏర్పాట్లతో పాటు అన్నదాన ఏర్పాట్లను సైతం ఆలయ అధికారులు చేశారు. గత 3 వారాలుగా శ్రీశైలంలో అధికారులు సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిపిస్తున్నారు. ఇదే చివరి శ్రావణ శుక్రవారం కావడంతో తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆలయాల్లో భక్తుల సందడి నెలకొంది. దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధమైన చదువుల తల్లి క్షేత్రం బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలోనూ సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. మంచి ముహూర్తాలు మరో 2 రోజుల్లో ముగియనుండటంతో ఒకవైపు అక్షరాభ్యాసాలు, మరోవైపు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. మొత్తానికి బాసర సరస్వతి క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతోంది. ఇక యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ నరసింహమూర్తి, ఈవో భాస్కరరావులు ప్రత్యేక పూజలు చేసి వరలక్ష్మి వ్రతాలను ప్రారంభించారు. 200 మంది మహిళలు వరలక్ష్మి వ్రతాలను ఆచరించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. మరోవైపు విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో సైతం ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి Ramarajyam TV YouTube channel.